Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మనం విసురాలకైతే పారం కడుతున్నాము. చూడండి ఒకసారి. ఇదిగో ఇలా అయితే వల అయితే కట్టుకొని స్ట్రైట్గా పెట్టుకొని ఉన్నాను. దీనికి ముందుగా మనం ఈ బ్లూ తాడు ఎలుంపలకి ఎలా పోసుకోవాలో మీకు నేను చూపిస్తాను, చూడండి. ఈ తాళ్ళు వచ్చేసి మనకి ఇట్లా ఇచ్చులుగా కూడా చిక్కుతాయి, కండెలుగా కూడా చిక్కుతాయి మనకి. కాకపోతే ఈ తాడు బాగుందని చెప్పి నేను ఇచ్చుల్లో తెచ్చుకున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ ఎలుంపలేమో మనకి పాతకాలంలో మా నాన్నలు కానీ మా తాతలు కానీ ఇలా ఎదురు బొంగుతో తయారు చేసుకొని వాడేవాళ్ళు. ఇప్పుడు మన జనరేషన్కి వచ్చేసరికి ఇలా రెడీమేడ్లో ఏ వలల కొట్లైనా మనకి ఎలుంపులలు చిక్కుతున్నాయి. మనం ఎలాంటి ఇబ్బంది పడకుండా వీటిని తెచ్చుకొని వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదేమో పాతకాలంది, ఇప్పుడేమో ప్రజెంట్ న్యూ మోడల్ ఇది. చూడండి ఫ్రెండ్స్, దగ్గరికి తీసుకురా కొంచెం, జూమ్ చేసాను.
జూమ్ చేసాలే.
ఇదిగో ఇలా మనకి తాడు ఊడిపోకుండా దీనికి ఒక 2 రౌండ్లు ఇలా చుట్టుకొని మామూలుగా ఇట్లా పైకి తెచ్చుకొని ఇలా పోసుకోవటమే. ఇలా పోసుకుంటే సరిపోయిద్ది మనకి. ఇదంతా పోసి చూపించేసరికి మనకి వీడియో లెంత్ ఎక్కువైపోయింది కాబట్టి అందుకని మీకు ఆల్రెడీ పోసి పెట్టుకున్నాము ఒక ఇచ్చుకైతే. ఈ మోతాదులో మనం పోసుకుంటే మనకి సరిపోయిద్ది. కాకపోతే ఇదేంటంటే మీకు ఎలా పోసుకోవాలనే దాని గురించి మీకు చూపిద్దామని దీనికైతే పోసాను కొంచెం. దగ్గర తీసుకురా. స్టార్టింగ్ వచ్చేసి
నువ్వు ముడెలాగేస్తున్నావు ఒకటి చూపించు.
మామూలుగా సింగిల్ ముడి వేసుకుంటాం మనం. తర్వాత వచ్చేసి మనకి మనం ఈ సైడు ఆ గుడ్డ ఈ గుడ్డ వచ్చింది కాబట్టి అప్పుడు మనం ముళ్ళు వేసుకోవడానికి సరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు బెత్తి కన్ను కాబట్టి ఇది బెత్తి కన్ను, ఇది దానికి తగ్గట్టుగా మనం కన్ను కట్టుకోవాలి. అదే బెత్తి వచ్చేలాగా ఇట్లా మోయినంగా మనం పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఇట్లా పట్టుకొని ఒక ఏలుతో పై పక్క పట్టుకోవాలి. ఇట్లా వేసుకొని ఇట్లా రెండో రౌండ్ మధ్యలో కన్ను మధ్యలో నుంచి ఇట్లా తీసుకొచ్చి వేస్తే టైట్గా లాక్కుంటే ఇంకా మనకి ఇంకా అటు ఇటు కదలకుండా కరెక్ట్గా నిలబడిపోయిద్ది.
మధ్యలో నుంచి టైట్ లాక్కోవాలి.
ఇదిగో చూడండి, కరెక్ట్గా బెత్తి కన్ను వస్తుంది కదా. దీనికి మళ్ళీ మనం మూడేసినప్పుడు కొంచెం తగ్గిద్ది, అయినా కానీ మనకేం ఇబ్బంది ఏమి ఉండదు. కరెక్ట్గా మనకి వలకు సరిపోయిద్ది కరెక్ట్గా.
అలా ఉండడమే మంచిది ఫ్రెండ్స్, ఎందుకంటే పారెం దగ్గర నుంచి చేప వెళ్ళిపోతుంది.
ఆల్మోస్ట్ ఎప్పుడైనా కానీ ఏ చేప అయినా కానీ ముందు పూస దగ్గరికి వస్తుంది. అప్పుడు ఏంటంటే కన్ను పెద్దదిగా ఉంటే పూస దగ్గర నుంచి వెళ్ళిపోయిద్ది. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే కొంచెం కన్ను కింద చిన్నదిగా పెట్టుకోవటమే మనకు మంచిది. ఎప్పుడైనా కానీ గమనించండి మీరు.
చూడండి ఫ్రెండ్స్, క్లియర్గా చూపిస్తున్నాను ఎలా ముడి వేసుకోవాలని అన్నది.
ఇది వచ్చేసి రెండో కన్ను. ఇట్లా ఒక రౌండ్ తీసుకొని మధ్య కన్నులో నుంచి మళ్ళీ తీసుకోవాలి ఇంకోటి. అప్పుడు ముడి కరెక్ట్గా గట్టిగా పడిపోయిద్ది. ఇంకా అట్లా ఇంకా జారకుండా కరెక్ట్గా ఉంటుంది.
ఇంకా జారదు.
ఇంకా ఇలా కన్ను కట్టుకుంటా మనం పోవటం. ఇంకా
చూడండి ఫ్రెండ్స్, పక్క కన్ను కూడా చూపించు, కొలత కొలత అన్ని కరెక్ట్గా వచ్చాయన్నది చూపించండి. వాళ్ళు అంటే కొత్తగా కట్టుకునే
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కన్నుకి కన్నుకి సమానంగా ఎలా రావాలనేది చూడండి. ఒకవేళేమో ఒక కన్ను ఆల్రెడీ మనం కట్టిన కన్నుని ఒకవేళ ఇలా పెట్టుకోవాలి. రెండో కన్ను కూడా ఇదే లెవెల్లో రావాలంటే ఒకవేళ ఇలా పెట్టుకోవాలి. అప్పుడు సమానంగా వస్తుంది మనకి. చూస్తున్నారుగా, ఇట్లా సమానంగా పెట్టుకొని ఒకవేళ ఇటు కింద ఒకవేళ ఇటు పైన పెట్టుకొని ఒక రౌండ్ ఇలా, ఒక రౌండ్ ఏమో కన్ను మధ్యలో నుంచి ఇలా తీసుకొచ్చి గట్టిగా లాగామంటే టైట్గా వచ్చేస్తుంది. కన్ను కన్ను కూడా కరెక్ట్గా ఉంటుంది. అప్పుడు హెచ్చు తగ్గులు అనేవి లేకుండా వల అప్పుడు కరెక్ట్గా నీట్గా వస్తుంది. ఇట్లా ఇంకా ప్రతి కన్ను మనం అలాగే సమానం కట్టుకుంటా పోవటం. ఇంకా దీని పారం వచ్చేసి
కండికి తాడు ఎక్కువ పోసుకోవటం వల్ల కూడా
ఈ కంటికి వచ్చి కూడా మనం ఇదిగో ఇదే సైజులో పోసుకుంటే మనం ఈ కన్నులో తిప్పుకోవటానికైనా ఇబ్బంది లేకుండా మనకి కరెక్ట్గా వస్తుంది. మనం హెవీగా పోసుకుంటే కన్నులో పట్టక మనం ఇబ్బంది పడాల్సి వచ్చిద్ది. ఇటు పని తొందరగా అయిద్ది. అంతకైతే జాయింట్ పడితే మళ్ళీ ఇంకో పోసుకొని ముడేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఇట్లా ఇట్లా వేసుకుని ఇది ఇట్లా వచ్చేసిద్ది పారం. ఇట్లా ఇంకా ప్రతి కన్ను ఇలా మనం కట్టుకుంటా పోవటం. ఇంకా చూడండి, ఇట్లా ప్రతి కన్ను ఇలాగే కట్టుకోవాలి. ఇక్కడైతే మనకి ఒక జాయింట్ అయితే పట్టడం జరిగింది ఈ గుడ్డలో. దీనికోసం మనం ముడి ఊడిపోకుండా ఉండాలంటే కొంచెం ఇలాగ ఎక్స్ట్రా తాడు వదులుకోవాలి మనం. వదులుకొని దీని తర్వాత మళ్ళీ మనం ముడేసుకోవటం అయితే ఇటు జరిగిద్ది. అదేవిధంగా యువతలకు వచ్చేసరికి మనకి చూస్తున్నారుగా, ఈ గుడ్డకి ఈ గుడ్డకి మధ్యలో మళ్ళీ ఈ తాడు మనం కట్ చేసుకోకుండానే డైరెక్ట్గానే వేసేసుకోవాలి మనం. వేసుకుంటే ముళ్ళు పడకుండా, మనకి ఎక్కువ ముళ్ళు పడకుండా ఉంటాయి. ఇట్లాగా సేమ్ అట్లాగా కన్ను చూసుకోవటం, ముడేసుకోవటం ఇంకా. ఓకే, ఇట్లా ముడేసుకోవటం. ఇంకా ఇప్పుడు ఇదైతే చివరి గుడ్డకైతే మనం వచ్చేసాము. ఇంక ఈ గుడ్డ అయితే అయిపోతే మనకి పార వాటికైతే కట్టడం అయితే పూర్తయింది మనకి. ఇంకా నెక్స్ట్ పోసుకెళ్ళిపోవటం. ఇంకా మనం ఇప్పుడంటే ప్రజెంట్ మనం చేపలు ఆపారు కాబట్టి వలలు కట్టుకుంటా ఈ వీడియోలు మాత్రమే పెట్టడం జరుగుతుంది. మనం నీళ్ళలో దిగినాక చాలా ఇంట్రెస్ట్ అయిన వీడియోలు చేయటానికి మేమైతే ప్రయత్నం చేస్తాము. ముందు ముందు మంచి మంచి వీడియోలు వస్తాయి మన ఛానల్లో, తప్పకుండా చూడండి. మమ్మల్ని సపోర్ట్ మాత్రం బాగా చేయండి ఫ్రెండ్స్, అదే మేమైతే మిమ్మల్ని కోరుకునేది. చూడండి ఫ్రెండ్స్, పారం అయితే కట్టడం అయితే పూర్తి అయిపోయింది మనది. ఇంకా నెక్స్ట్ దీనికి వచ్చేసి మనం పోసు కట్టుకోవటం ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియో చేయాల్సి వస్తుంది, లేకపోతే దీంట్లోనే చూపించేసేవాళ్ళం ఎలా చేయాలనేది. ప్రతి వీడియో ఎంతో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, చూడండి తప్పకుండా. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాము. అంతవరకు బాయ్, ఉంటా మరి.